నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 2025 డిసెంబర్ 31వ తేదీ లోపు ఈ ఒక్క వస్తువును మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు. ఒకవేళ మీరు గనక ఇచ్చారు అని అంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంలా మారుతుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఏ వస్తువును మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువును ఇవ్వడం ద్వారా ఎలాంటి సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అయితే అసలు ఈ వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ 30, 31వ తేదీల్లో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి శుభాలు కలుగుతాయి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అనే పూర్తి వివరాలన్నిటినీ మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ ముందుగా మీకు తెలుస్తాయి. ఇక మీకు శివుడు ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే ద్వాదశ రాశులలోకి ద్వితీయ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వారందరూ వృషభ రాశికే చెందుతారు. వివరాల్లోకి వస్తే వృషభ రాశిలో పుట్టినవారు ఎప్పుడూ కూడా తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ముఖ్యంగా వీరి జీవితం కెరియర్ ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా వీరు విజయాన్ని సాధిస్తారు. అయితే వృషభ రాశి వారి జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకనో కొన్ని నిర్ణయాలను అయితే తీసుకుని ఉంటారు. అయితే ఆ నిర్ణయాలు అనేవి వీరికి భవిష్యత్తులో మేలు చేసే విధంగానే ఉంటున్నాయి. అదేవిధంగా తమ యొక్క ఆలోచనలను ఈ వృషభ రాశి వ్యక్తులు అయితే చాలా వరకు ఎవరితో కూడా పంచుకోరు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే గనుక వ్యాపారంలో వీరికి చక్కగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ వృషభ రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వారికి తమ సొంత వ్యక్తుల వల్ల ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు చాలానే ఎదురై ఉన్నాయి. వీరి జీవితంలో ఇటువంటి సంఘటనలు కనిపిస్తూనే ఉంటాయి. అది దగ్గరి స్నేహితులే కావచ్చు, లేదా ప్రాణమిత్రులే కావచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారికి దగ్గరి బంధువులు కూడా ఉండవచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వారి వలన మాత్రం వృషభ రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బలనైతే ఖచ్చితంగా చూస్తారు. అంటే నమ్మి మోసపోవడం అనేది వీరి జీవితంలో చాలానే జరిగి ఉంటాయి. అదేవిధంగా వృషభ రాశి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనుక ఎవరితో కూడా చెప్పుకోకూడనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతున్నాడు. అంటే ఆ వ్యక్తి మీ గురించి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నాడనే చెప్పుకోవాలి. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో ఉంటున్నాయి. అయితే ఇదివరకు మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశం కూడా ఉండవచ్చును. వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు అయితే ఒక మంచి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి మానసిక క్షోభ గురించి కూడా బయటపడతారు. ముఖ్యంగా మీరు కెరియర్లో సెటిల్ అవ్వాలి అని అనుకుంటూ ప్రయత్నం చేస్తూ విఫలమవుతూ ఉంటే గనుక ఇప్పుడు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే సపోర్ట్ ఇవ్వబోతూ ఉన్నారు. మీరు మానసిక ధైర్యం అనేది పెరగబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎలాంటి సందర్భంలోనైనా కూడా మీరు ఇప్పుడు నిలబడతారని చెప్పుకోవాలి. అందరి యొక్క సపోర్టుతో మీరు ముందుకు దూసుకు వెళతారు. ముఖ్యంగా నా అన్న వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది ఈ రాశి స్త్రీలకు విపరీతంగా పట్టబోతుంది అనే చెప్పుకోవాలి. ఇక అదే విధంగా ఈ వృషభ రాశి స్త్రీల గురించి చూస్తే మీ భర్త తరపు బంధువుల నుండి మీకు చక్కటి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇక వృషభ రాశి జాతకం ప్రకారం చూస్తే ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో చూస్తే గనుక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులే కావచ్చు, లేకపోతే వారి తరపు బంధువులే అవ్వవచ్చు, మీ పైన కొంతకాలం పాటు సపోర్ట్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. మీరు చేసే ఏ పనిలో అయినా కూడా మీకు తోడుగా ఉంటారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అవ్వచ్చు, ఏ విషయంలోనైనా కూడా మీకు చాలా అంటే చాలా సపోర్టుగా నిలుస్తారు. ఈ సమయంలో మీరు ఎంతో వృద్ధికి మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ యొక్క భార్య తరపు కుటుంబ సభ్యులు కూడా తోడవుతూ ఉన్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ జీవితంలో అనేక విజయాలు అనేవి మీరు ఈ సమయంలో ఖచ్చితంగా సొంతం చేసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులకి మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ యొక్క జీవిత భాగస్వామి ఇప్పుడు ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు అయితే ఈ వృషభ రాశి వారికి జీవిత భాగస్వామితో ఈ సమయంలో అయితే ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వలన కానీ అనారోగ్య సమస్యలు తెచ్చుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు చెడు అలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని సూచన. ఎందుకు అంటే ఏరి కోరి మనం కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇబ్బందులు సమస్యలకు మనమే ఎదురెళ్ళినట్లు అవుతుంది. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఎటువంటి విభేదాలు గొడవలు కూడా జరగకుండా మీరే జాగ్రత్త పడాలి. ఇటువంటి అంశాలలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. రాబోయే రోజులు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎన్నో అవకాశాలు మీ చేతికి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎందుకు హెల్త్ ఖరాబ్ చేసుకోవాలి చెప్పండి. ఇక నుండి అయినా కూడా జీవితంలో ముందు వెళ్ళాలి అంటే జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే గనుక చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇక వృషభ రాశి వ్యక్తుల గురించి చూస్తే పురుషుల యొక్క జీవితంలో ఈ సమయంలో నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు. ముఖ్యంగా మిత్రుల సలహాలు మీకు ఈ సమయంలో తోడవుతాయి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకి వ్యాపార పరంగా చూస్తే మీ జీవితంలో చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామ్య వలన మీకు ఇప్పటివరకు ఏమైనా మనస్పర్ధాలు ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. చక్కటి లాభాలు అనేవి ఈ సమయంలో మీరు విపరీతంగా పొందబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇప్పటివరకు ఏమైనా తగాదాలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కూడా ఈ సమయంలో చక్కగా మీరు కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేసే సూచన ఉండబోతోంది. ఈ వృషభ రాశి వారికి జాతకం ప్రకారం మనం ఒకసారి చూసినట్లయితే గనుక ఈ డిసెంబర్ 30, 31వ తేదీలోపు ఈ ఒక్క వస్తువును మాత్రం మీరు ఎవరికి ఇవ్వకూడదు. సహాయం నిమిత్తంగా కావచ్చు, దానంగా అవ్వచ్చు, అస్సలు కూడా మీరు ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరికోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో వృషభ రాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని తెలిసి కూడా మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కష్టాలను కొన్నట్లు అవుతుంది, కొని తెచ్చుకున్నట్లు అవుతుంది, మీ జీవితాన్ని చేతులారా చేజార్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఇవ్వకూడనటువంటి కొన్ని వస్తువులు ఏంటి అంటే కనుక ఈ డిసెంబర్ 30, 31వ తేదీలలో ఈ వృషభ రాశి వ్యక్తులు సుగంధ ద్రవ్యాలను అనేవి ఇవ్వకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ ఎవరికి ఇవ్వకూడదు. అంటే సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి యాలకులు, లవంగాలు. ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు కానీ మన ఇంట్లో ఏదైనా వస్తువు లేకపోతే పక్కింట్లోనో ఎదురింట్లోనో లేకపోతే స్నేహితులతోనో ఇరుగు పొరుగు వారి వ్యక్తులతో ఎవరి దగ్గరైనా సరే ఆ వస్తువును మనం అరువుగా తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు, తెచ్చుకోకూడదు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదు అంటే కనుక సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పుష్పాలతో పూజ చేసి అమ్మవారికి నైవేద్యాలను సమర్పిస్తే కనుక మీ పైన లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనేవి ఉంటాయి. కాబట్టి చూసారు కదా వృషభ రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ని వెంటనే మీరు చూడొచ్చు. Thank you for watching.